ఇంతకుముందు మేము ఆవాలని గురించి తెలుసుకున్నాము. ఇంకా కొన్ని చిట్కాలు చెప్తున్నాను. ఆవాలు నీరు వేసి బాగా నూరుకొని ముద్ద చేసుకొని అది గన మనము కీళ్ళ నొప్పులు, వాత నొప్పులు ఉన్న చోట బాగా పట్టించాలండి. దానివల్ల ఈ నొప్పులు తగ్గుతాయి. శరీరంలో ఉండేటువంటి చెడ్డ నీరు కూడా తగ్గిపోతుంది. మళ్ళీ ఇదే ముద్దని మనము బాగా వాసన చూసామనుకోండి, మూర్ఛ వ్యాధి ఉంటే అది కూడా త్వరగా కోలుకుంటారండి. ఒకసారి చేసి చూడండి. ఇవన్నీ నేను అనుభవపూర్వకంగా చెబుతున్నాను. ఇవన్నీ బాగా పనిచేస్తాయండి. ఇంకా ఇది మనము తిని తినాలి కూడా ఉంది. తింటే కూడా ఇది చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇక వచ్చే వీడియోలో చెప్తానండి. Thank.